Please like and subscribe. Aaradhya ధాత్రికి phone చేసి జిమ్లో జరుగుతున్న విషయం మొత్తం చెప్తుంది. జిమ్ చేసే వాళ్ళు ఎనర్జీ లెవెల్ చూస్తుంటే ఇంకేదో జరుగుతుంది అనిపిస్తుంది. ముసలి వాళ్ళు కూడా యంగర్స్ లాగా ప్రవర్తిస్తున్నారని చెప్పడంతో మేము వస్తున్నామని ఫోన్ కట్ చేస్తుంది. మరోవైపు జిమ్లో పక్కన డోస్ తీసుకున్న ఒక అతను ఇంకా బ్రతికే ఉన్నాడని తెలిసిన యువరాజ్ టోనీ డాక్టర్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంకా ఆరాధ్య ఏమైంది సార్ అతనికి మీ ప్రోటీన్ డ్రింక్ తాగిస్తే లేచి కూర్చున్నారని ఇంకా లోపలికి తీసుకువెళ్ళారు కదా అని అంటే ఇంకా యువరాజ్ అతను ఏం తినకపోవడం ఏం తాగకపోవడం వల్ల బాడీ డిహైడ్రేట్ అయింది, అందుకే ఇలా పడిపోయాడు, అనవసరంగా న్యూసెన్స్ చేయకండి అని అంటాడు. ఇంకా ఆరాధ్య నేను ఎక్కడ న్యూసెన్స్ చేస్తున్నాను? టోనీ ఆరాధ్యను పక్కకి తోసేసి బయటకు వెళ్ళిపోతాడు. అతన్ని హాస్పిటల్కి పంపించి లోపలికి వచ్చిన టోనీ యువరాజ్ని ఆరాధ్య అడ్డుకుంటుంది. ఇంతలో ధాత్రి కేదార్ అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన యువరాజ్ షాక్ అవుతారు. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారని అడిగితే యోగేంద్ర అనే అతను వర్కౌట్ చేస్తూ పడిపోయాడని తెలిసి వచ్చామని ధాత్రి చెప్పి ఇంకా జిమ్ చెక్ చేస్తూ ఉంటే టోనీ అడ్డుపడతాడు. ఇంకా టోనీ అడ్డుపడతాడు. ఇంకా ధాత్రి టోనీని కొడుతుంది. ఇంకా యువరాజ్ టోనీ ఆ జేడీతో పెట్టుకోవద్దని చెప్పాను కదా నీకు, మీ అన్నయ్యకు చుక్కలు చూపించింది అని అంటే ఇంకా కేదార్ ఏంటి టోనీ ఒక పంచుకే రోడ్డు మీద వెళ్ళే తుతుంబర్ గాడిలా గోడకు అతుక్కున్నావు, ఇందాక నాలాంటోడు మీకు ఇంతవరకు తగలలేదన్నావు, దీనికేనా ఇంత బిల్డప్ ఇచ్చావు అని అంటే ఇంకా జగదాత్రి కేడీ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు, వాడిని వదిలేయని అంటే ఇంకా యువరాజ్ వద్దు ఆగండి, మీరు వెళ్ళి సెర్చ్ చేసుకోండి, నీకేమైనా పిచ్చి పట్టిందా, వాడు నిజంగా డంబెల్తో కొట్టి చంపేవాడు, అసలే మాల్ లోపల ఉంది, అది దొరికితే కనుక మన సంగతి అంతే. ఇంకా టోనీని యువరాజ్ అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఇంకా కేదార్ జగదాత్రి సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇంకా మరోవైపు మీనన్ డ్రగ్స్ డీల్ చేస్తూ ఉంటాడు. ఆ జేడీ కళ్ళ ముందు ఈ మత్తు మొత్తానికి సిటీలోకి తీసుకువెళ్తాను అని తన అనుచరులకు చెప్తాడు. అదే విషయాన్ని మాప్టీలో ఉన్న సాధు కొడుకు అభి ధాత్రికి సమాచారం ఇవ్వాలనుకుంటాడు. మరోవైపు జిమ్లో సెర్చ్ చేస్తున్న ధాత్రి కేదార్ అభి కాల్ మాట్లాడడానికి బయటకు వెళ్తారు. ఇంకా వాడెవడో కానీ సమయానికి దేవుడిలా కాల్ చేసి మమ్మల్ని బ్రతికించాడు అని చెప్పి యువరాజ్ అనుకుంటాడు. ఇంకా టోనీ అవును యువరాజ్, ఆ జేడీ పొగరు పవరు చూస్తుంటే అన్నంత పని చేసేలా ఉంది, ముందు ఈ మాల్ అంతా తీసి సేఫ్ ప్లేస్లో పెడదామని అంటే ఇంకా త్వరగా చెయ్యి అంటాడు. ఇంకా అక్కడి నుంచి మాల్ మారుస్తూ ఉంటారు. బయటకు వెళ్ళిన జగదాత్రి ఇంకా అభితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మీనన్ డ్రగ్స్ గురించి చెప్తాడు అభి. అవి సిటీలోకి వస్తే చాలా డేంజర్ అని చెప్పగానే ఇంకా సిటీలోకి రాకుండా మేము చూసుకుంటాం, జాగ్రత్త పడతాం అంటుంది ధాత్రి. సరేనని ఇంకా ఫోన్ కట్ చేస్తాడు అభి. మేడంకు సమాచారం వెళ్ళిందంటే స సరుకును పట్టుకుంటారని ఇంకా కదీర్ అభిమన్యుడికి చెప్తాడు. ఇంకా సరుకుని పట్టించడమే కాదు మీనన్ని పట్టించడమే మన ధ్యేయం అంటాడు. ఇంకా మరోవైపు ధాత్రి కేదార్ లోపలికి వెళ్ళేలోపు అక్కడ డ్రగ్స్ మారుస్తారు టోనీ యువరాజ్. ఇంకా లోపలికి వెళ్ళిన జగదాత్రి యువరాజ్కి వార్నింగ్ ఇస్తుంది. Thank you for watching. Please subscribe.